ఫ్రెండ్స్, ఇప్పుడు మనం 2016 జూలై వార్తల్లో వ్యక్తులు అంశాల్లో భాగంగా ఫ్రాన్స్ మాజీ ప్రధాని మైకేల్ రొకార్డ్ మృతి గురించి విషయాలు తెలుసుకుందాం. ఫ్రాన్స్ మాజీ ప్రధానమంత్రి సోషలిస్ట్ మైకేల్ రొకార్డ్ మృతి చెందాడు. Michael Rocard యూరోపియన్ యూనియన్లో అడ్వకేట్గా పనిచేశాడు. రొకార్డ్ యూరోపియన్ యూనియన్లో అడ్వకేట్గా పనిచేశాడు. 1988 నుంచి 1991 వరకు Michel Rocard ఫ్రాన్స్ ప్రధానమంత్రిగా పనిచేశాడు. ఇది ఇటీవల మరణించిన 2016 జూలైలో మరణించిన ఫ్రాన్స్ మాజీ ప్రధాని మైకేల్ రొకార్డ్ మృతికి సంబంధించిన విషయాలు. ఫ్రెండ్స్, మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క ప్రయత్నం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Best of luck.